Madanapalle kidney racket కేసులో గ్లోబల్ ఆసుపత్రి వెనుక అంతులేని రహస్యాలు వెలుగులోకి వస్తున్నాయి. లోకల్గా ఏదో చోటా మోటా కేసుగా ముందు భావించినా దీని వెనుక ఒక భారీ కిడ్నీ రాకెట్ దాగుందని పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రి ముసుగులో కిడ్నీ దందాకు ఆ ముఠా తెరలేపింది. దొరికింది కొందరే, కానీ దొరకాల్సింది చాలామంది ఉన్నారని అధికారుల మాటలను బట్టి అర్థమవుతోంది.
ఇదే గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. బయటికేమో ఆస్పత్రి, బట్ లోపల దందా వేరు. బయటికి మంచి ఆస్పత్రిలా కలరింగిస్తోన్న ఈ హాస్పిటల్లో కిడ్నీ రాకెట్ నడిపిస్తున్నారు కొందరు. ఈ గుట్టు బయటపడ్డంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారుల యాక్షన్ స్టార్ట్ అయింది. ఇప్పుడు వైద్య శాఖ నిబంధనలకు విరుద్ధంగా కిడ్నీ ఆపరేషన్ చేసిన మదనపల్లిలోని గ్లోబల్ ఆస్పత్రిని అధికారులు మూసేశారు. అంతకంటే ముందు గ్లోబల్ హాస్పిటల్లో తనిఖీ చేపట్టిన అధికారులు ఆస్పత్రిలో వైద్య చికిత్సకు వినియోగించే యంత్రాల్ని పరిశీలించారు. అందులో ఉన్న రికార్డుల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. ఆస్పత్రికి ఉన్న అనుమతులు, అందిస్తోన్న వైద్య సేవల వివరాలపై ఆరా తీశారు. ఆ విచారణలో గ్లోబల్ ఆస్పత్రికి అసలు ఎలాంటి అనుమతులు లేనట్లు గుర్తించారు. ఇక పూర్తి స్థాయి విచారణ తర్వాత ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తామని అధికారులు తెలిపారు.
అన్ని రికార్డ్స్ను మేము స్వాధీనం చేసుకున్నాము. In the presence of the police S I గారు వాళ్ళ ద్వారా మేము స్వాధీనం చేసుకున్నాము.
మదనపల్లిలోని గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఎన్నో ఏళ్లుగా ఈ అక్రమ దందా నడిపిస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పుడు కిడ్నీ తీసే క్రమంలో యమున అనే మహిళ చనిపోవడంతో డాక్టర్ల బాగోతం బట్టబయలైంది. ఇది కేవలం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మాత్రమే కాదు, కిడ్నీ సేల్స్ అండ్ సర్వీస్ సెంటర్గానూ విచారణలో తేలింది. గ్లోబల్ ఆసుపత్రి నిర్వాహకుడు డాక్టర్ అవినాష్ తండ్రి చిత్తూరు డీసీహెచ్గా పనిచేస్తున్నారని, అతని అండదండలతోనే ఎలాంటి అనుమతులు లేకుండా హాస్పిటల్ నడుపుతున్నారని తెలిసింది. లక్షల్లో వ్యాపారాలు నిర్వహిస్తూ ఇలాంటి దురాగతాలకు పాల్పడుతున్నట్లు బట్టబయలైంది. ప్రస్తుతం నిందితులతో పాటు గ్లోబల్ ఆసుపత్రి డాక్టర్లను విచారిస్తున్నారు పోలీసులు. వీళ్లతో పాటు మదనపల్లి ప్రభుత్వాసుపత్రిలోని dialysis centre incharge Balarangadu, Punganur government హాస్పిటల్లోని డయాలసిస్ సెంటర్ ఇన్ఛార్జ్ బాలాజీ నాయకుల ప్రమేయం కూడా ఉన్నట్లు గుర్తించారు.
దీన్ని ఇన్వెస్టిగేషన్స్ ఏమేమి ఉన్నాయి అంటే అలాగే మనం గవర్నమెంట్ హాస్పిటల్ కూడా వెళ్ళి ఆ డయాలసిస్ సెంటర్లో కూడా పోయి ఎంక్వైరీ చేశాము.
అది రాదు నాకు.
సో అతను ఎవరైతే అభియోగం ఉందో బాలరంగుడు అతని మీద, ఇంకా దాని గురించి కూడా అక్కడ రీజనల్ మేనేజర్ ద్వారా ఒక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశాము.
మరోవైపు ఇప్పటి వరకు ఎన్ని కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేశారు, ఎంతమందిని ఇలా మోసం చేసి ఎంత వెనకేశారు అన్నది విచారణలో తేలాల్సి ఉంది.